Welcome to J P News.
సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో స్వర్గీయ చెన్ను బాలకృష్ణారెడ్డి తనయుడు యువ నాయకులు చెన్ను అశోక్ రెడ్డి రాపూరు మండలంలోని రాపూరు పట్టణంలో ఇంటింటికి తిరిగి మన కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రజల కొరకు ప్రవేశపెడుతున్న పథకాలను వివరించి సూపర్ సిక్స్ పథకాలు మీకు అందుతున్నాయా లేదా, ఏమైనా సమస్యలు ఉన్నాయా అని అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో రాపూరు మండల టీడీపీ పార్టీ నాయకులు నల్లవడ్ల వెంకటరమణారెడ్డి, కూనిపోగు కన్నయ్య, ఎంఎంటి మధురెడ్డి, చిరువూరు రమణమ్మ తదితర మండల టీడీపీ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
పెన్షన్ వస్తుందా?
రమణమ్మ, రమణమ్మ నడుచుకుంటారా? నేను అట్టే నాడు
నువ్వు చెప్పాలా?
మీరు మామూలుగా మాట్లాడుతున్నాను.
నీకు పెన్షన్ వస్తుందా? నీకు వస్తుందా? మీ ఆయనకు వస్తుందా? ఆ. ఎందుకు రాయలేదా? ఈ సంవత్సరం రాయించుకో. ఆ? మన ము- మన శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారికి చెప్పి నేను ఏమైనా ఉంటే చేయిస్తానమ్మా.
మేము అమ్మాట మాట.
ఆ, ఆ. మనకి ఏ పథకాలు ఉన్నాయి కదా, మెడిసిన్స్.
ఈ మాత్రలు one nought eight one nought
one nought one nought eight one nought ఫోర్లో.
ఒకటి నుంచి ఏడు ఆరు నుంచి క్యాంపెయిన్ చేస్తున్నాం.
బాగా కనబడమనే కదా చెప్తున్నాను మేము కూడా.